మనం బలం పొందడానికి అవసరమైనటువంటి అనేక సంగతులు మనకు అందుబాటులోకి ఇచ్చి సీన్లోకి మనల్నే దించుతున్నారు. మీరే పోరాడాలి, మీరే సాధించాలి, మీరే యుద్ధం చేయాలి. అలా మీరు కష్టపడితేనే రేపు నేను మీకు జీతం ఇవ్వడానికి మర్యాదగా ఉంటుంది, బాగుంటుంది, పద్ధతి ఉంటుంది, చూసే వాళ్ళకి సంబరంగా ఉంటుంది. రక్షణ నేనే ఇచ్చి మీకు జీతానికి నేనే కష్టపడి ఇక నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు ప్రభా? మంచిగా తిని తొంగుంటా. అప్పుడు నేను వీరుడని ఎవరు అంటారా? నెంబర్ వన్ పనికిమాలోడు అంటారు. నా బిడ్డవి నువ్వు, నేను జయించిన వీరుణ్ణి నా బిడ్డవి నువ్వు కూడా జయించాలి. నా కూతురివి నువ్వు, నేను జయించిన వీరుణ్ణి నా కుమారి నీవు కూడా జయించి నిలబడాలి. అది నా ఆశ, నా ఆకాంక్ష. ఈ భూలోక తండ్రి చేయలేని ఒక మహా సౌకర్యవంతమైన పనిని మన పరలోక తండ్రి చెయ్యగలడు. పరుగు పందెంలో ఉన్న మనకి అయ్యా కొడుక్కి ట్రైనింగ్ ఇయ్యగలుగుతాడు, కొడుక్కి మంచి మేత పెట్టి మేపగలుగుతాడు. సీన్లోకి పోయినాక, రూల్లోకి వెళ్ళిన తర్వాత, గీతల మధ్యలోకి వెళ్ళి వీడు పరిగెత్తడం మొదలుపెట్టిన తర్వాత వీడు పరిగెత్తలేకపోయి ఆయాసపడ్డాడు అనుకో, వాళ్ళయ్య పరిగెత్తుకుంటా వచ్చి ఏం కాదు బేటా, ఏం కాదు బేటా, కొంచెం రిలాక్స్ అవ్వు బేటా అని ఊరడించి ముందుకు నడిపించడానికి రూల్స్ ఒప్పుకో. అట్లా కుదరదు. తండ్రి ఏదన్నా వాడికి ఉపచారం చేయటానికి రూల్స్ ఒప్పుకోవు. వాడి శక్తి అక్కడ చూపాలి, వాడు పరిగెత్తాలి. ఇది భూమి మీద రూల్. అయితే పరలోక తండ్రి భూమి మీద పరుగు పందెములో యుద్ధరంగములో ఉన్న మనకు ఒక సౌకర్యం చేసి పెట్టాడు. ఏంటో తెలుసా? ఒకవేళ పోరాడి పోరాడి నీ శక్తి ఒకవేళ సన్నగిల్లితే ఒక్క పని చేయమన్నాడు నిన్ను. ఒక్క పని చేయమన్నాడు. ఏమిటో తెలుసా? నీ శక్తి నీకు చాలకపోతే నోరు తెరిచి అబ్బా అని మొర్రపెట్టమన్నాడు. ఏమని మొర్రపెట్టమన్నాడు? అబ్బా తండ్రి అని మొర్రపెట్టమన్నాడు. ఎప్పుడైతే అలాగ మొరపెడతావో, అబ్బా తండ్రి నాయనా నా వల్ల కావట్లేదంటో, వెంటనే దేవుని మహాశక్తి నీలో పనిచేయటం మొదలుపెట్టిద్ది. అది విషయం ఇక్కడ రహస్యం. ఎంత మంచి ఆఫర్ అండి. ఏమైనా అర్థమైందా మీకు నేను చెప్పింది? ఇంత మంచి ఆఫర్ మనకి ఇచ్చాడు, దీనికి రూల్స్ ఒప్పుకునేది ఏం లేదు ఇక. అన్న ఆయనేమో అక్కడున్నాడు, మనమేమో ఇక్కడున్నాము. ఆయన అబ్బా అని అనంగానే ఇదిగో శక్తి అని ఎలా ఇస్తాడన్నా అంటే, మనకు శక్తిని అనుగ్రహించు ఆత్మను మనలోనే పెట్టాడు ఆయన. అది విషయం ఇక్కడ.
మనకు బలమును కలిగించు ఆత్మ, జ్ఞాన వివేకములు కలిగించు ఆత్మ, యెహోవాయందు భయము భక్తి పుట్టించు ఆత్మ. యెషయా గ్రంథము పదకొండు ఒకటి నుంచి కిందికి చదివితే, జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవాయందు భయభక్తులను పుట్టించు ఆత్మ, పరిశుద్ధాత్మను నీకు నాకు అనుగ్రహించాడు. నువ్వు కానీ శోధన వేళలో, శ్రమ వేళలో, ఇబ్బందికరమైన బాధల కొలిమిలో నువ్వు ఉన్నప్పుడు, నీ శక్తి చాలలేదు, ఇక నీ వల్ల కాదనుకున్నప్పుడు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఆయన వైపు చూడటం, ఆయనకు మొర్ర పెట్టటం. ఎందుకంటే నీకున్న శక్తి మామూలు శక్తి, ఆయన కలిగి ఉన్న శక్తి మహాశక్తి. దేవుడు మహాదేవుడు అంటే ఆయనకు మించినోడు. ఈ మహా అని యాడైందంటే అది మించినది లేనిది అని అర్థం. కాబట్టి ఇప్పుడు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి అన్నాడు. మహాశక్తి అంటే అన్ని శక్తులకు పైనున్న శక్తి, అన్ని శక్తులను ఆడించగల శక్తి, ఓడించగల శక్తి, గెలవగల శక్తి దేవుని మహాశక్తి. దేవుని మహాశక్తి. దేవుని మహాశక్తి. మాంత్రిక శక్తి కంటే, దయ్యపు శక్తి కంటే, సాతాను శక్తి కంటే, మంత్రశక్తి కంటే, రాజకీయ శక్తి కంటే, అధికార శక్తి కంటే, అన్ని శక్తుల కంటే పైనున్న శక్తి దేవుని శక్తి, మహాశక్తి.
అన్ని శక్తుల కంటే పైనున్న శక్తి దేవుని శక్తి, మహాశక్తి.
ఎంత భయంకరమైన స్టేట్మెంట్ అంటే, అంత శక్తి గలవాడు నీకు తోడై ఉన్నాడు, భయపడొద్దన్నాడు. సామాన్యమైన మాట అది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. అంటే నీకు బలము చాలనప్పుడు నువ్వు బలము చాలట్లేదని వీగిపోయి ఓడిపోయి ఓటమిని అంగీకరించడం కాదు. ప్రభువు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు గనుక నువ్వు ఆయన బలం వేడుకుంటే తక్షణమే నీకు బలం వస్తుంది. సంసోను మీదికి వచ్చినట్టు, దావీదు మీదికి వచ్చినట్టు యెహోవా ఆత్మ బలముగా దిగి వచ్చిననుంది అక్కడ. దావీదు మీదికి నాట నుండి యెహోవాత్మ బలముగా దిగి వచ్చెను. ఎంత పని చేసింది ఆ బలం అంటే, సింహం గొర్రెపిల్లని తీసుకొని పోతుంటే పరిగెత్తుకొని ఎగరబడి దాని మీద పడి నోరు పట్టుకొని చీల్చి గొర్రెపిల్లని బయటికి తీశాడు. మామూలు అంటే మళ్ళీ ఏం స్పెషల్ కండలు ఏం లేవు, కండలు మెలిదిరిగి ఫోజులు పెట్టిన వీరుడేం కాదు. దేవునికి స్తోత్రం. గొర్రెలు కాసుకునే పిల్లోడే, కానీ ప్రభు ఆత్మ బలముగా ఆయన మీదికి దిగి వచ్చినప్పుడు పెద్ద సింహాన్ని పట్టుకొని చీల్చి అవతల పడేశాడు. గర్జించు సింహాన్ని కూడా చీల్చి అవతల పడేసే బలము నా దేవుని ఆత్మ నీకు నాకు ఇస్తాడు. అలాంటి ఆత్మను మనకు అనుగ్రహించాడు. శత్రువు యొక్క బలాన్ని గురించి మాట్లాడి, వాడి తంత్రాలను గురించి మాట్లాడి ధైర్యం చెప్తున్నాడు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి అన్నాడు.
శోధనలో ఉన్నావా? శ్రమలో ఉన్నావా? ఏ విధమైన సన్నివేశంలో ఉన్నావు? నీకు జ్ఞానం సరిపోవట్లేదా? దేవుణ్ణి అడగొచ్చు. నువ్వేం లేదు, మొర్ర పెట్టడం. అబ్బా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ సన్నివేశంలో ఉన్నా, అయ్యా నాకు ఇక్కడ శక్తి జాలట్లేదు, నా జ్ఞానం జాలట్లేదు, నీ ఆత్మ సహాయమును పంపు, దయచేసి నన్ను కాపాడమని ఒక్క మాట నువ్వు అడిగితే, యేసునామంలో నువ్వు అడిగితే ఆయన శక్తి తక్షణమే నీ మీదికి దిగొచ్చింది. ఇది వాస్తవం. హల్లెలూయా. ఒక పక్క కాపుదల పెట్టాడా? దూతల కాపుదల పెట్టాడా? అన్ని రకాలు నీకు దేవుని పరిశుద్ధాత్మనిచ్చాడా? ఇన్ని చేసి కూడా నీకు ఇంకా శక్తి జాలకపోతే, ఈ పోరాటంలో నువ్వు ఎక్కడన్నా కృంగిపోతే ఒక్క మాట నాకు మొర్రపెట్టు, నేను ఎంటర్ అవుతా సీన్లోకి అంటున్నాడు ఆయన. అందుకే భక్తులు శోధనలు ఎదురైనప్పుడు, ఇక అయిపోయాంరా అనుకున్నప్పుడు దేవునికే మొర్ర పెట్టారు. ఆపదలో వారు ఆయనకు మొర్ర పెట్టిరి, ఆయన వారి మొర్ర ఆలకించి వారిని విడిపించెను. వారున్న బాధలన్నిటి నుండి వారిని విడిపించెను.